రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సాయి కృష్ణ, నేను melyna seed company employee అండి. మనం ఉన్న ఫీల్డ్ వచ్చేసి melyna seeds company వారి soundharya 117 అండి. తేజ వెరైటీ అయిన soundharya 117 ఫీల్డ్లో ఉన్నామండి. మీరు చూడొచ్చు రైతులు ఎంత హైట్లో పెరిగింది, ఎట్లున్నది అనేసి.
కిరణ్ గారు చెప్తాను ఎందుకు
ఏ కుచ్చు, ముడత, బొబ్బెర
చేయరా?
అంటే అదేదో చెప్తాను.
చాలా తెగుళ్ళకు చాలా వరకు తట్టుకోగలిగిన వెరైటీ అండి melyna soundharya 117 అండి.
హలో,
రైతు పేరు వచ్చేసి గట్టుమల్లు గారండి.
ఇట్లా పెడుతుంది.
ధర్మారం, నడికూడ మండలం, హనుమకొండ డిస్టిక్ అండి, తెలంగాణ. మీరు చూడొచ్చు ప్యూర్ తేజ వెరైటీ అండి. కాయ సైజు, కలర్ కూడా చూడొచ్చు. 2 స్టెప్పులు కాపు కాసిందండి. ఏ నల్లి కూడా అటాక్ కాకుండా చాలా వరకు తట్టుకోగలిగింది. ఈ రైతు మాటల్లోనే, రైతు చేనులో అవైలబుల్గా ఉన్నాడండి. రైతు మాటల్లోనే రైతు అభిప్రాయం తెలుసుకుందాం రండి. నమస్తే అన్న. అన్న మీ పేరు,
గట్టుమల్లు నా పేరు,
మీ ఎవరన్నా?
ధర్మారం గ్రామము, నడికూడ మండలము, హనంకొండ డిస్టిక్. నేను melyna seeds వారి soundharya 117 ఆగ్రోస్లో విత్తనాలు కొనుక్కొచ్చిన.
ఆగ్రోస్
ఆగ్రోస్
మీకు జర్మినేషన్ బాగా వచ్చిందా అన్న? అలికినప్పుడు మొలక శాతం?
అలికినప్పుడు కూడా మొలక శాతం బాగానే ఉన్నది.
ఓకే.
ఇప్పుడు సీడ్ కూడా వెరైటీ బ్రహ్మాండంగా ఉన్నది. ఫస్ట్ స్టెప్ వచ్చింది, సెకండ్ స్టెప్ కూడా ఇప్పుడు క్రాప్ మళ్ళీ వస్తుంది.
కాయ సైజు, కలరు మీ తోటి రైతులు కూడా ఎట్లా అంటున్నారన్న? ఓకే అంటారా? సీడ్ ఎట్లున్నది అంటున్నారు?
సీడ్ బాగానే ఉన్నది అంటున్నారు.
కాయ సైజు, కలర్ కూడా బాగా వచ్చిందా అన్న?
కలర్ కూడా బాగానే ఉంది, సైజు బాగానే ఉన్నది, మంచి వెరైటీ
ఓకే. మీరు చూడొచ్చు, ఏ చెట్టు చూసుకున్నా కూడా గజ్జి ఖాతా కాసిందండి.
చూడొచ్చు.
melyna seeds soundharya 117 అండి. మీరు ఏ చెట్టు చూసుకున్నా కూడా మంచి క్రాప్ అంటుందండి. అచ్చం తేజ వెరైటీ. ఇతనితో పాటు ఇంకో రైతు కూడా పక్కపొంటి మన melyna seed పెట్టిన జమునా 116 పెట్టిన రైతు కూడా అవైలబుల్గా ఉన్నారండి. సుధాకర్ గారు నమస్తే అండి.
నమస్తే.
మీరు మన జమునా 116 వేసారండి, ఇది soundharya 117. ఈ వెరైటీకి ఆ వెరైటీకి తేడా అయింది, మీకు ఎలా ఉంది?
అదే అండి, అదే అండి, మీ ఇద్దరం అంటే ఇద్దరం ఒక దిక్కే తెచ్చినాం. నా పేరు సుధాకర్, ధర్మారం, నడికూడ మండలం, హనుమకొండ జిల్లా. అయితే మీ ఇద్దరం ఒక్కటే దిక్కు తెచ్చామండి ఆగ్రోస్లా. అయితే నేను తెచ్చింది జమునా 116 తెస్తే ఈయన soundharya 117 తెచ్చాడు. దీనికి దానికి తేడా అంటే అది కొంచెం వెరైటీ మంచిగానే ఉంది, కానీ ఇది కొత్త వెరైటీ కాబట్టి కొంచెం మంచిగానే వచ్చింది.
ఇది కొత్త వెరైటీ,
కుచ్చు గిచ్చు లేదు, మంచిగా క్రాప్ మీద ఉంది. సెకండ్ క్రాప్ సుత అయిపోయాది, థర్డ్ క్రాప్ మీద ఉంది. ఈ వెరైటీని ఎవరైనా పెట్టుకోవచ్చు, అందరికీ మంచి జరుగును.
అందరు రైతులందరూ పెట్టుకోదగ్గ విత్తనమే అంటారు.
మంచి అందరూ పెట్టుకోదగ్గ విత్తనం.
ఓకే అన్న, thank you.
Okay.